జనన మరణ రహస్యం: ఆత్మకు శాశ్వతమైన స్వేచ్ఛ ఎలా లభిస్తుంది? మనిషి జీవితంలో కొన్ని ప్రశ్నలు చివరి శ్వాస వరకు వెంటాడుతూనే ఉంటాయి. అందులో ముఖ్యమైనది, మనిషి ఎందుకు పుడతాడు? ఎందుకు మరణిస్తాడు? ఈ జనన మరణాల చక్రం ఎందుకు తిరుగుతూనే ఉంటుంది? ఇది ఎప్పుడు ఆగుతుంది అనే ప్రశ్న. ఈ సందేహాలన్నింటికీ స్పష్టమైన సమాధానం చెప్పే జీవిత సత్యాన్ని ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఒకప్పుడు పర్వతాల నడుమ ప్రశాంతమైన ఒక ఆశ్రమం ఉండేది. అక్కడ ఒక సాధువు తన జీవితాన్ని ధ్యానానికి, తపస్సుకి అంకితం చేసి జీవిస్తూ ఉండేవాడు. ఒక ఉదయం ఆ ఆశ్రమానికి ఒక యువకుడు వచ్చాడు. అతని కళ్ళలో అన్వేషణ, హృదయంలో కలవరంతో గురువు వద్దకు వచ్చి వినయంగా నమస్కరించి ఇలా అడిగాడు: గురుదేవా, ఎన్నాళ్లుగానో నా మనసును ఒక ప్రశ్న వెంటాడుతోంది. మనిషి ఎందుకు పుడతాడు? ఎందుకు మరణిస్తాడు? ఈ జీవన చక్రం ఎందుకు తిరుగుతూనే ఉంటుంది? దాన్ని ఆపే మార్గం ఏంటి అని అడిగాడు. ఆ సాధువు చిరునవ్వుతో అతనిని చూసి ఇలా అన్నారు: శిష్యా, ఇది కేవలం నీకే కాదు, ఈ భూమిపై పుట్టిన ప్రతి జీవికి ఉన్న శాశ్వత ప్రశ్న ఇదే. ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడం అంటే మన జీవితం ఎందుకు ఉందో, దానికి అసలైన గమ్యం ఏంటో తెలుసుకోవడమే. దాన్ని తెలుసుకున్నవాడు జనన మరణాల బంధనాల నుండి బయటపడతాడు. ఆత్మకి ఇక తిరిగి పుట్టే అవసరం ఉండదు. తర్వాత ఆ సాధువు ఇలా చెప్పారు: ముందుగా నీవు ఒక విషయం గుర్తుపెట్టుకో. మనిషి పుడతాడు అంటే అది శిక్ష కాదు. దానిని శాపంగా కూడా భావించవద్దు. ఎందుకంటే ఇది ఎవరూ మనపై బలవంతంగా వేసిన నిర్ణయం కాదు. ఒక మనిషి ఈ లోకంలో పుడతాడు అంటే దానికి అర్థం అతని ఆత్మకి ఇంకా ఇక్కడ ఏదో పని మిగిలి ఉంది, ఇంకా అనుభవించాల్సిన ఫలితాలు మిగిలి ఉన్నాయి అని. అవి తీరేంత వరకు ఆత్మ మళ్ళీ మళ్ళీ జన్మిస్తూనే ఉంటుంది. మనిషి ఇష్టపడి పుడతాడా అని నీవు అడుగుతావు కదా, అది ఇష్టంతో కాదు, అవసరంతో పుడతాడు. అది ఆత్మకి ఒక అవసరం మాత్రమే. గత జన్మలలో మనం చేసిన పనులు మంచైనా చెడైనా వాటికి తగిన ఫలితాలు ఇవ్వాల్సిన బాధ్యత ప్రకృతికి ఉంటుంది. అవి తీరాలంటే మనం మళ్ళీ ఈ భౌతిక లోకంలోకి రావాలి. అందుకే మనకి ఈ జన్మ కలుగుతుంది. ఎలాగైతే ఒక విత్తనం నేలలో పడిన వెంటనే మొలకెత్తదు కదా, తగిన సమయం తగిన పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రమే అది మొలకెత్తుతుంది. అలాగే మనం ఈ జన్మలో చేసిన కొన్ని కర్మలకు ఫలితం వెంటనే రావచ్చు. కానీ కొన్ని కర్మలకు ఫలితం ఈ జన్మలో కాకుండా వాటిని అనుభవించేందుకు మరో జన్మ అవసరం అవుతుంది. ఎందుకంటే మనం చేసిన ప్రతి కర్మకి తప్పనిసరిగా ఫలితం ఉంటుంది. కానీ అది ఎప్పుడు ఎలా వస్తుందో మనకు తెలియదు. అది పూర్తిగా కాలం, దైవ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది.
ఒక ఉదాహరణ చెబుతాను. గత జన్మలో ఒక మనిషి తన ఆధిపత్యాన్ని, అహంకారాన్ని చూపిస్తూ ఇతరులను చిన్నచూపు చూసేవాడు. తక్కువగా ఉన్నవారిని అవమానపరిచాడు. వాళ్ళ గౌరవాన్ని తక్కువ చేశాడు. ఈ చెడు భావనలు అతని ఆత్మలోనే ఇంకా నిలిచిపోయాయి. వాటికి తగిన పరిష్కారం జరగలేదు. అందుకే ఆత్మ మళ్ళీ జన్మిస్తుంది. ఈ జన్మలో అదే ఆత్మ ఒక మంచి ప్రవర్తన గల జీవిగా పుడుతుంది. ఎంత ప్రయత్నించినా ఈ జన్మలో అతనికి గౌరవం రాదు. తన మాటకు విలువ ఉండదు. అప్పుడు అతనిలో బాధ మొదలవుతుంది. నా జీవితంలో ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి అనే అనుమానం కలుగుతుంది. కానీ ఇది శాపం కాదు. ఆత్మ గత జన్మలో సృష్టించిన తక్కువతనం, చిన్నచూపు వంటి భావనలను ఇప్పుడు స్వయంగా అనుభవిస్తూ ఇతరులను గౌరవించకపోవడం ఎంత బాధ కలిగించగలదో తెలుసుకోవడానికి వచ్చే అవకాశం మాత్రమే ఈ జన్మ. ఇదే గత కర్మలను తీరటానికి ప్రకృతి చేసే ఏర్పాట్లు. మనం ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఈ జన్మ మనం కోరుకున్నది కాదు. ఇది మన ఆత్మ ఎదుగుదలకు, మన కర్మల తీర్పుకు ప్రకృతి ఇచ్చిన అవకాశం మాత్రమే. జీవితం అనేది శిక్ష కాదు, అది శిక్షణ ఇచ్చే గొప్ప గురువు. మనం ఎదుర్కొనే ప్రతి అనుభవం, ప్రతి పరిస్థితి ఇవన్నీ ఆత్మను శుద్ధి చేయడానికి, కర్మలను నివృత్తి చేయడానికి ప్రకృతి మనకు మళ్ళీ మళ్ళీ జన్మను ఇస్తుంది. అంటే ప్రతి ఒక్కరూ గత జన్మలో చేసిన కర్మల ఫలితంగానే ఈ జన్మను పొందారు. గురుదేవా, ఖచ్చితంగా ఆత్మ ఒక్క జన్మలో ముగిసిపోదు కదా అని శిష్యుడు అడిగాడు. గురువు అన్నారు, అవును శిష్య, ఆత్మ అనేది ఎన్నో జన్మల ప్రయాణం. గత జన్మలలో చేసిన కర్మల బరువు. అవి మంచైనా చెడైనా సరే ఆత్మలో ముద్ర వేసి ఉంటుంది. ఆ కర్మల ప్రభావం పూర్తిగా తీరేంత వరకు, మనం చేసిన పుణ్యాలు ఫలించే వరకు, లేదా పాపాలు అనుభవించి తేలిపోయేంత వరకు ఆత్మ మళ్ళీ మళ్ళీ జన్మిస్తుంది. మన కోరికలు, బంధాలు, రుణాలు, అసంపూర్ణమైన అనుభవాలు, అనురాగాలు ఇవన్నీ కలిసి ఒక కొత్త జీవితాన్ని రూపొందిస్తాయి. అందుకే ఆత్మ మళ్ళీ ఈ లోకంలోకి వస్తుంది. ఎందుకంటే తానే వేసుకున్న మార్గంలో తిరిగి నడవాల్సి ఉంటుంది. తానే చేసిన కర్మలు ఎప్పటికైనా ఫలించాల్సిందే. అవి పూర్తిగా అనుభవించే వరకు ఆత్మకు విశ్రాంతి లేదు. ఇది ఎవరి బలవంతంతో కాదు. ఆత్మ తానే తన జీవితం మీద రాసుకున్న కథను తిరిగా తిరిగా పూర్తి చేయాల్సి ఉంటుంది. అప్పుడు శిష్యుడు అడిగాడు, గురుదేవా, జన్మ ఎందుకు వస్తుందో మీరు స్పష్టంగా చెప్పారు. కానీ మరణం ఎందుకు వస్తుంది? మరణం అంటే ఆత్మ ప్రయాణం పూర్తయిందనే అర్థమా? లేక అది కూడా ఒక దశ మాత్రమేనా? ఆ సాధువు చిరునవ్వుతో సమాధానం చెప్పారు. శిష్య, ఈ ప్రశ్న జీవితం గురించి లోతుగా ఆలోచించే ప్రతి ప్ర ఆత్మకి తప్పకుండా కలుగుతుంది. ముందుగా ఒక విషయం గుర్తుపెట్టుకో. మనకు కనిపించేది ఈ శరీరం మాత్రమే. ఇది పుడుతుంది, ఎదుగుతుంది, వృద్ధాప్యం వస్తుంది, చివరికి చనిపోతుంది. కానీ ఈ శరీరాన్ని నడిపించే అసలైన శక్తి ఆత్మ. అది శాశ్వతమైనది, అది మరణించదు. మన శరీరం అనేది మన ఆత్మకి వేసే ఒక వస్త్రం లాంటిది. ఒకసారి ఆ వస్త్రం పాతబడితే, క్షీణిస్తే మనం దానిని విడిచి పెట్టినట్టు శరీరం కూడా క్రమంగా బలహీనపడినప్పుడు ఆత్మ దాన్ని వదిలేస్తుంది. తర్వాత మళ్ళీ ఒక కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ఈ మార్పునే మనం మరణం అని పిలుస్తాం. అసలు మరణం అనేది అంతం కాదు, అది ఒక కొత్త ఆరంభం కూడా. అర్థం చేసుకోవాలంటే ఇలా ఊహించు. ఒక విద్యార్థి పాఠశాలలో ఏడాది చదివి పరీక్షలు రాసిన తర్వాత ఆ తరగతిని పూర్తి చేసి బయటకు వస్తాడు. కానీ పూర్తి చదువు అయిపోతుందా? లేదు కదా. మళ్ళీ మరుసటి తరగతిలోకి వెళ్తాడు. మరణం కూడా అలాంటిదే. ఒక పాఠశాల ముగింపు. ఆత్మ తదుపరి తరగతిలోకి ప్రవేశించడానికి సిద్ధమవుతుంది. శిష్యుడు మళ్ళీ అడిగాడు, గురుదేవా, మరణం ఇచ్చిన తర్వాత ఆత్మ తక్షణమే ఇంకొక జన్మకు వెళుతుందా, లేక ఏదైనా తీర్పు జరుగుతుందా? ఆ సాధువు చిరునవ్వు చిందిస్తూ అన్నారు, చాలా మంచి ప్రశ్న. ఆత్మ శరీరాన్ని విడిచిన వెంటనే అది నేరుగా ఆకాశంలోకి ఎగిరిపోదు, లేక తక్షణమే మరో జన్మలోకి ప్రవేశించదు. ఆ సమయంలో ప్రకృతి, దైవశక్తులు కలిసి ఆత్మకు ఒక మధ్యస్థ దశను సృష్టిస్తాయి. ఈ దశలోనే స్వర్గ నరక అనుభవాలు ఉంటాయి. మన జీవితం మొత్తం, మనం చేసిన ప్రతి పని ప్రకృతి ముందు ఒక చిత్రంలా నిలుస్తుంది. మంచి పనులన్నీ ఆత్మకు ఆనందానుభూతులుగా మారతాయి. అదే స్వర్గానుభవం. చెడు పనులన్నీ ఆత్మను తానే అనుభవించినట్లుగా బాధ పెడతాయి. అదే నరకానుభవం. ఈ అనుభవాలు కొంతసేపు మాత్రమే ఉండవచ్చు, లేదా చాలా కాలం కూడా సాగవచ్చు. ఇది మొత్తం ఆత్మ చేసిన కర్మల బరువు మీద ఆధారపడి ఉంటుంది. ఈ అనుభవాల తర్వాతే ప్రకృతి ఒక తీర్పు తీసుకుంటుంది. ఏ పాపం తీరింది, ఏ పుణ్యం మిగిలి ఉంది, ఏ కోరికలు ఇంకా తీరలేదు, ఏ ఏ రుణాలు చెల్లించాల్సి ఉన్నాయి అన్న దాన్ని బట్టి తదుపరి జన్మ ఎక్కడ పుట్టాలో, ఎవరి ఇంటి పాపని పుట్టాలో, ఎలాంటి పరిస్థితుల్లో జీవించాలో నిర్ణయిస్తుంది. ఆ నిర్ణయానికి అనుగుణంగా ఆత్మ కొత్త శరీరాన్ని ధరిస్తుంది. అదే తదుపరి పుట్టుక. అందువల్ల మరణంతో అన్నీ పూర్తయిపోతాయి అనే భావన తప్పు. ప్రతి జన్మలో మనం కొన్ని పాఠాలను పూర్తి చేస్తాం, కొన్ని మిగిలిపోతాయి. కొత్త కర్మలు చేస్తాం, అవి తీర్చుకోవాల్సి ఉంటుంది. అందుకే మరణం అనేది ఒక విరామం మాత్రమే. జీవయాత్ర మాత్రం కొనసాగుతూనే ఉంటుంది.
ఆత్మ ఒక దశ ముగించి తదుపరి దశలోకి అడుగు పెడుతుంది. ఒక పాఠశాల ముగించాక మరో పాఠశాలలో చేరినట్టుగా. గురుదేవా, మరణం అన్న మాటే భయపడుతుంది. మనమే చనిపోతామేమో, మన దగ్గరి వాళ్ళు చనిపోతారేమో అనే భయం మిగిలిపోతుంది అని శిష్యుడు అడిగాడు. సాధువు సమాధానమిచ్చారు. ఈ భయం సహజమే, కానీ మరణాన్ని ఒక చివరి గమ్యంగా భావించే వారికే ఈ భయం కలుగుతుంది. దానిని ఒక దశగా, మార్పుగా, తరగతి ముగింపుగా చూస్తే మరణం అంటే భయం కలగదు. ఒక పిల్లవాడు మొదటిసారి హాస్టల్కి వెళ్తున్నాడని ఊహించు. కొత్త చోటు, కొత్త జనంతో ఉండబోతున్నాడన్న ఆలోచన వల్ల కొంత భయం కలుగుతుంది. అది సహజమే. కానీ ఎందుకు వెళ్తున్నాడు, అది తన భవిష్యత్తు కోసమని అర్థమైతే ఆ భయం మెల్లగా తగ్గిపోతుంది. అలాగే మరణం అనేది ఆత్మ తన అసలైన స్వరూపాన్ని గ్రహించడానికి వేస్తున్న మరో అడుగు మాత్రమే. ఇది అంతం కాదు, కొత్త ఆరంభం. ఈ సత్యం మనకు నిజంగా అర్థమైతే మరణం పట్ల ఉన్న భయం కూడా మెల్లగా తగ్గిపోతుంది. అప్పుడు శిష్యుడు మళ్ళీ అడిగాడు, గురుదేవా, మనకి జన్మ వస్తుంది, మరణం వస్తుంది. ఇలా తిరుగుతూనే ఉండే ఈ చక్రం ఎప్పుడు ఆగుతుంది? ఆ సాధువు చిరునవ్వు చిందిస్తూ చెప్పారు, ఇప్పుడే నువ్వు నిజమైన ప్రశ్న అడిగావు. ఈ జన్మ మరణ చక్రం ఎందుకు ఆగదు అనేది తెలుసుకున్న వారే మోక్ష మార్గంలోకి అడుగు పెడతారు. ఈ చక్రం తిరుగుతూనే ఉండటానికి కారణం మన కోరికలు. పుట్టిన వెంటనే మనం కొన్ని విషయాలకు ఆకర్షితులు అవుతాం. ధనం, ప్రేమ, గుర్తింపు, బంధాలు, వీటిపైన మన ఆసక్తి, అధికారం, ఆశ పెరుగుతూనే ఉంటుంది. మనసు ఈ లోకపు ఊహలకు బానిసగా మారుతుంది. అసలు సమస్య అదే. అదే నిజమైన అవగాహన లోపం. ఈ అవగాహన లోపం మూడు ప్రధాన మాయల మీద ఆధారపడి ఉంటుంది. మొదటిది, మనం ఇంకా మనల్ని శరీరం అని భావిస్తున్నాం. రెండు, ఈ కనిపించే ప్రపంచమే నిజమనే నమ్మకం. మూడు, ఈ బంధాలనే శాశ్వతంగా అనుకుంటున్నాం. ఈ అపనమ్మకాల వల్లే మనం మళ్ళీ మళ్ళీ జనన మరణాల చక్రంలో చిక్కుకుంటున్నాం. నీకు ఇంకా స్పష్టంగా చెప్తాను విను. ఒక చిన్న పిల్లవాడు బొమ్మలతో ఆటలో మునిగిపోతాడు. తల్లి పిలిచినా పట్టించుకోడు. అతడు అన్నం తినాలి, కానీ ఆటే ముఖ్యం అనిపిస్తుంది ఆ పిల్లవాడికి. అలాగే మనం కూడా ఈ లోకపు బొమ్మలతో మమేకమై జీవిస్తున్నాం. పేరు, ప్రతిష్ట, బంధాలు, విజయాలు వాటి కోసం పరిగెడుతూ మన నిజమైన ఆకలిని మర్చిపోతున్నాం. ఆ ఆకలి ఏంటంటే ఆత్మజ్ఞానం, శాంతి, విముక్తి. నిజంగా మన ఆత్మకి కావాల్సింది శాంతి, విముక్తి, జ్ఞానం. అవి మనలోనే ఉన్నాయి, కానీ మనం వాటి వైపు తిరగటం లేదు. అందుకే ఈ జనన మరణాల చక్రం ఆగడం లేదు. అయితే గురుదేవా, ఈ చక్రం ఆగాలంటే మనం ఏం చేయాలి? ఇది ఆగాలంటే మన మోక్ష మార్గంలోకి అడుగు పెట్టాలి. ఇది బయట ఎవరూ చూపించలేరు. మనలోనే వెతకాల్సిన దారి ఇది.
ఇప్పటి వరకు మనం బాహ్య ప్రపంచపు ప్రకాశంతో మమేకమై జీవించాము. ఇప్పుడు మన దృష్టిని లోపలికి తిప్పాలి. ఆత్మబోధ పొందాలి. ఈ మార్గం సాధనతో, ధ్యానంతో, సత్యాన్వేషణతో ప్రారంభమవుతుంది. మొదటిగా నేను ఈ శరీరం కాదు అనే స్పష్టత రావాలి. ఈ బంధాలు తాత్కాలికమైనవే అనే గ్రహింపు ఉండాలి. నేను చేసిన పనికి ఫలితం రావాలని ఆశను విడిచిపెట్టాలి. మరియు మనలోనే ఉన్న శాశ్వత ఆనందాన్ని వెతకడం ప్రారంభించాలి. ఇది తేలిక కాదు, అలా అని అసాధ్యమో కాదు. ఒక్క రోజులో జరగదు. కానీ నిత్య సాధనతో, లోతైన ఆత్మ విచారణతో, మనసు పరిశుద్ధతతో సాధ్యమవుతుంది. ఇది ఏదో బయట దొరికే మార్గం కాదు, మనలో నుంచే ప్రారంభమవుతుంది. ఈ దారే మోక్షానికి తీసుకెళ్లే మార్గం. ఆ మోక్షం లభించినప్పుడు జనన మరణాల చక్రం అక్కడితో ఆగిపోతుంది. ఇప్పుడు మనం స్పష్టంగా అర్థం చేసుకున్నాం, మనిషి ఈ జన్మ మరణాల చక్రంలో ఎందుకు చిక్కుకుంటాడని. అది ఆత్మ తన నిజమైన సత్యాన్ని మర్చిపోవడం వల్ల, శరీరమే నిజమని భావించడం వల్ల, కోరికలు, అహంకారాలు, బంధాల మాయలో చిక్కుకొని ఉండటం వల్ల, ఈ లోక జీవనాన్ని శాశ్వతం అనుకొని మనసుతో దానికి బానిసగా మారితే ఆత్మ తన అసలైన గమ్యం వైపు కాకుండా తిరిగి తిరిగి ఈ లోకానికే వస్తూనే ఉంటుంది. అదే జనన మరణాల చక్రం ముక్తి కావాలంటే మార్సాల్ మారాల్సింది శరీరం కాదు, మన మనసు. బయట పరిస్థితులే కాదు, లోపలి అవగాహన మారాలి. మనిషి మోక్షానికి అసలైన దారులు ఇవే. నేను ఈ శరీరం కాదు అన్న గ్రహింపు, బంధాలపై అనాసక్తి, కర్మఫలాల పట్ల నిర్లిప్తత, ఆత్మస్వరూపంపై తపన. ఈ మార్గం ఆత్మబోధతో ప్రారంభమవుతుంది. అది సాధనతో, ధ్యానంతో, గురూపదేశంతో సుసంపన్నం అవుతుంది. ఇది ఒక్కరోజు మారే మార్గం కాదు, కానీ ఇది సాధ్యమైన మార్గం. ఇదే మోక్షానికి దారితీసే మార్గం. ఈ మార్గంలోనే మనకు శాశ్వతమైన శాంతి, అనిర్వచనీయమైన ఆనందం లభిస్తాయి. ఇప్పుడే మీరు ఆ మార్గంలో అడిగే అడుగేయవచ్చు. ప్రశ్నలతో కాదు, ఆత్మ విచారణతో, భయంతో కాదు, జ్ఞానంతో, భారంగా కాదు, శ్రద్ధగా, శాంతిగా. ఈ జన్మే మనకొక అవకాశం. మనిషిగా పుట్టడం అంటే ఆత్మను గుర్తుపెట్టే అవకాశాన్ని పొందినట్టే. ఒకసారి ఆత్మజ్ఞానం కలిగితే ఇంకా పుట్టడం, మరణించడం అనే చక్రం మన కోసం ఆగిపోతుంది. అప్పుడు మన ప్రయాణం పూర్తవుతుంది. అదే మోక్షం, అదే పరమార్థం, అదే నిజమైన స్వేచ్ఛ. మీ ఆత్మయాత్ర జ్ఞాన మార్గం శాంతిమయంగా, సుఖమయంగా సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.